నారాయణ గారు తీవ్రమైన అస్వస్థతకు గురై చనిపోవడము అందరికీ చాలా విచారకరమైనటువంటి విషయము. మా తెలంగాణ, అంతకుముందు ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీతో, అట్లాగే అఖిల భారత విద్యా హక్కు వేదికలో కూడా చురుకుగా పాల్గొని పనిచేస్తున్నారు. వారు తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీకి ఉపాధ్యక్షుడిగా కూడా ఉన్నారు. వారి మరణము మా రెండు సంస్థలకు, మా అందరికీ కూడా, మా విద్యా పరిరక్షణ ఉద్యమానికి, విద్యా పరిరక్షణ వేదికకు, అట్లాగే కమిటీకి, తర్వాత అఖిల భారత విద్యా హక్కు వేదికకు తీరని లోటు. సో మేము దాన్ని చాలా చింతిస్తున్నాము. వారిది ఒక ఆదర్శవంతమైన ఫలవంతమైనటువంటి జీవితం నారాయణ గారిది. గత నాలుగైదు దశాబ్దాలుగా వారు మన రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్ర ప్రగతిశీల ఉద్యమాలలో చురుకుగా పాల్గొంటూ వచ్చినారు. వారికి మా తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ తరఫున, అట్లాగే అఖిల భారత విద్యా హక్కు వేదిక తరఫున వారికి జోహార్లు అర్పిస్తున్నాం.
నారాయణ సారు గత చాలా సంవత్సరాలుగా విద్యా పరిరక్షణ కమిటీ ఉద్యమంలోకి వచ్చిన తర్వాత నాకు చాలా దగ్గర పరిచయం. ఈ రోజుల్లో అంత క్రమశిక్షణతో, అంత ఒక ప్రిన్సిపల్స్ మీద, ఒక సిద్ధాంతం మీద, ప్రిన్సిపల్స్ మీద నిలబడి, నేను చిన్నవాడిని అయినప్పటికీ ఫోన్లు చేస్తూ సంబోధించడం కూడా, లక్ష్మీనారాయణ గారు మనం ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అని, విద్యా ఉద్యమము మనం ముందుకు తీసుకుపోవాలని ఎన్నో సజెషన్స్ ఇచ్చారు. నిజానికైతే మధ్యలో ఒకసారి కలిశాను, కానీ అది నమ్మ నమ్మశక్యం కాకుండా ఉంది. కాబట్టి విద్యా పరిరక్షణ కమిటీ తరఫున మేము సార్కు, నారాయణ సార్కు జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
కామ్రేడ్ నారాయణ గారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ, నాకు వ్యక్తిగతంగా నాలుగు దశాబ్దాల పైగా అనుబంధం ఉంది. ఆయన పంచాయతీరాజ్ టీచర్స్ యూనియన్, పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల సంక్షేమం కొరకు స్థాపించి దానికి రాష్ట్ర కార్యదర్శిగా ఉండి అనేక ప్రగతిశీల అభ్యుదయ భావాలుగా ఉన్న టీచర్స్ అందరితో కలిసి పనిచేసి, తర్వాత ఆంధ్ర ప్రాంతంలో పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ తెలంగాణకు తీసుకురావడంలో ప్రధాన భూమిక పోషించారు. ఆ పోషించడంలో తెలంగాణలో అప్పటికి వామపక్ష మేధావులుగా ఉన్న అనేక మందితో చర్చలు చేశారు. ఆ చర్చలు చేసే క్రమంలోనే పంచాయతీరాజ్ టీచర్స్ యూనియన్ నుంచి పెద్ద ఎత్తున ప్రగతిశీల ఉపాధ్యాయులు అందరూ తీసుకొచ్చి ఏపీటీఎఫ్ ఈ ప్రాంతంలో వేలునుకునే ప్రయత్నంలో ప్రధాన భాగస్వామి నారాయణ గారు. ఆ తర్వాత ఏపీటీఎఫ్ నిర్మాణంలో కూడా రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. పత్రికకు రచన చేయడం కానీ, ఆ తర్వాత న్యాయవాదిగా పనిచేయడం కానీ, మేము అనేక సందర్భాల్లో విద్యా పరిరక్షణ ఉద్యమంలో భాగస్వాములుగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యాయాత్ర చేయడంలో కానీ, ఇంకా అనేక ప్రాతినిధ్యాలు చేయడంలో తనదంటూ ఒక ముఖ్యంగా వ్యక్తిగతంగా అయితే చాలా స్నేహంగా ఉండడమే కాకుండా ఎప్పుడూ వామపక్ష సిద్ధాంతానికి దూరం కాకుండా ఆచరణలో తనకు తను నిరూపించుకోవడం కాకుండా ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రాంతంలో ఉపాధ్యాయుల ఉపాధ్యాయ లోకం అందరికీ చిరపరిచితమైన ఒక ఉపాధ్యాయ కార్యకర్తగా, నాయకుడిగా అందరు ఉపాధ్యాయుల జ్ఞాపకాల్లో నిలిచిపోవడమే కాకుండా ఈ రాష్ట్రంలో ప్రగతిశీల ఆలోచన మేధావుల్లో వామపక్ష ఉద్యమ శ్రేయోభిలాషులో ఆయన సదా నిలిచే ఉంటాడు అని చెప్తూ మరొకసారి నారాయణ గారికి జోహార్లు తెలియజేస్తాను.